Allu Arjun cinema Pushpa two సినిమాకు నేను అండగా ఉంటాను అంటూ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి మెగాస్టార్ చిరంజీవి అల్లు అర్జున్కి సపోర్టుగా మాట్లాడడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకు అనంటే సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఆ యొక్క పనికి, అల్లు అర్జున్ చేసిన పనికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో వాపోయారు. అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇటు మెగా ఫ్యాన్స్ కూడా కొట్టుకునే వరకు వచ్చింది థియేటర్లో. ఆ విధంగా ఉన్న మరి ఫ్యాన్స్ విషయంలో ఏమాత్రం ఆలోచించకుండా సొంత అల్లుడికి వెళ్ళి సపోర్ట్ చేశాడా అల్లు మెగాస్టార్ చిరంజీవి అంటూ కూడా ఫ్యాన్స్ అయితే షాక్ అవుతున్నారట. మొత్తానికైతే మెగాస్టార్ చిరంజీవి ఎలాంటి వారినైనా ఆదరించడానికి సిద్ధపడతాడు. ఎందుకంటే అంత మంచి మనసు అని చెప్పాలి. బయట నుంచి శత్రువు వచ్చినా సరే ఇంటికి ప్రేమించి మరి పట్టెడన్నం పెట్టి పంపిస్తాడు. అంత మంచి మనసున్న మెగాస్టార్ చిరంజీవి బయట వారి విషయంలోనే అలా ఉంటే ఇంట్లో తన సొంత మేనల్లుడు కాబట్టి ఖచ్చితంగా మరి ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని తప్పులు చేసినా క్షమించే గుణం మాత్రం మెగాస్టార్ చిరంజీవి కాబట్టి అల్లు అర్జున్ విషయంలో కూడా అదే పని చేసినట్లుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్కి సంబంధించి ఎలాంటి విషయాలు కూడా మనసులో పెట్టుకోకుండా పుష్ప టూ కష్టాలలో ఉంది కాబట్టి ఆ సినిమాకి నేను అండగా ఉంటాను, నా అల్లుడికి తోడుగా నేను ఉంటాను అంటూ కూడా మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.